Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ చూస్తున్న కోడెలు రెండు అమ్మకానికి వచ్చాయి. ఒకటి రెండు పళ్ళ కోడె, ఒకటి నాలుగు పళ్ళ కోడె. ఫ్రెండ్స్, రెండు కోడెలు యాభై ఏడు యాభై ఎనిమిది సైజు ఉన్నాయి. సో వీటి వీడియో మార్నింగ్ పెట్టేశాము అమ్మకానికి. సో చాలామంది కాల్ చేశారు నాకు, సో నడిపిస్తూ ఒక వీడియో తీయమని. సో ఆల్రెడీ వీడియో తీసాను, మననే వెళ్ళినప్పుడు తీశాను. సో ఆ వీడియో అప్లోడ్ చేస్తున్నా. సో కాళ్ళు వాటి నడక ఎలా ఉందో చూపెట్టమన్నారు. సో వీడియో చూడండి, క్లారిటీ కనిపిస్తున్నాయి అన్ని రెండు కోడెలు. ఇంకా కోడెల యొక్క అడ్రస్ వచ్చేసి రామదుర్గం గ్రామం, డోన్ మండలం, డోన్ తాలూకా, నంద్యాల జిల్లా. సో వీటి యొక్క ధర వచ్చేసి లక్ష ఎనభై వేలు చెప్పారు. ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. రెండు పళ్ళ కూడా వచ్చేసి యాభై ఎనిమిది సైజుతో ఉంది. సో నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది. ఇంకా ఇలాంటి కూడా ఏమైనా మీ దగ్గర అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి చాలా వరకు వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. Friends, మీ దగ్గర ఏమైనా వీడియోస్ ఎద్దులున్నా మీరు నేను మీ ఇంటికి వచ్చి వీడియో తీస్తాను, అలా కూడా తీస్తాను. సో మీకు అలా వీడియో తీయాలని ఉంటే నా నెంబర్ కాల్ చేయండి, వచ్చి తీస్తాను వీడియో. Thank you.